పంచాయతీ ఉండాలి మరి. నువ్వు కట్నం పైసలు తీసుకొస్తలేవు, ఏం చేస్తలేవు, నాకు రోజు కొడతలేవా? మా మీద ఆధారపడి బతుకుతారా మీరు? చేత కాదా? నేను కట్నం పైసలు తెస్తానని నాకు ఇడిచిపెట్టి ఇంకో దాన్ని చేసి అది కట్నం ఇవ్వకపోతే దానికి ఇడిచి పెడతావా నువ్వు? మా మీద ఆధారపడి బతుకుతారా మీరు? చేత కాదా? నువ్వు నాకు రోజు ఎందుకు కొడుతున్నావు? నువ్వు నాకు రోజు ఎందుకు కొడుతున్నావు? అప్పుడు తెలియదా నేను ఎందుకు పిలిచినాను?
హాయ్ ఫ్రెండ్స్, మీకు శంకర్ తెలుసుగా ఫ్రెండ్స్, ఇలా వాడి మీద ఫ్రాంక్ చేస్తున్నాము. ఏం ఫ్రాంక్ అంటే ఇంకా డైలీ అక్కకి వచ్చి ఏడిపిస్తుండు. అంటే నార్మల్గా ఏడిపిస్తాడు, అలా చేస్తున్నాం అనేసి ఫ్రాంక్ చేస్తున్నాం. డైలీ పనికి పోయి ఈ టైంకి వస్తాడు, 5:30కు వస్తాడు ఆయన. రాగానే ఇంకా ఆయన మీద ఫ్రాంక్ చేద్దాము, అక్క గిట్ట ఫుల్ ఆడుకుందాం అనేసి రివెంజ్ తీసుకుందాం అనేసి ఫుల్ ఫిక్స్లో ఉన్నది. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Video start friends. అక్క ఏమైనా చెప్పేది ఉంటే చెప్పండి అక్క.
చెంబడాలు ఈరోజు ఒలిచిపోవాలి.
ఇక ఆయనకు ఇలా ఉంటుంది అనుకో, ఇక రెండుసార్లు వీడియోలు తీసి ఏడిపించింది కదా అక్కని, ఇప్పుడు రివెంజ్ తీసుకుందాం అనేసి ప్లాన్లో ఉన్నది. అందుకే నాకు పోలీస్ కాస్ట్యూమ్ వేయించి ఇంకా ప్లాన్ తోటి పిలిపిస్తుంది. ఇక ఫోన్ చేస్తున్నా ఫ్రెండ్స్, మాట్లాడక.
హలో.
హలో.
కచ్చి?
ఎవరు घर छे?
జల్దీ घरा।
कसेन?
ताती काम पड़ी चा।
माती कसे काम पड़ी?
आज तो कुछ कायमा, काई लायर अवसरम छे।
खायना सेपे संद्राले।
काई चायनी, घरा।
अरे यार।
छपक्या।
ఫ్రెండ్స్ వస్తుండు, తాగిండేమో, ముంగటికెళ్ళి ఏమైనా తేవాలా, రోజు తెస్తున్నట్టు ఇలా కొత్తగా మాట్లాడింది కదా, ఇప్పుడు రాని వానికి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్. ఏంట్రా?
कौन सी? ఎవరు సార్?
ఎవరు?
ఏమైంది? कौन सा?
ఏం తెలియదారా నీకు? ఏం చేస్తున్నావు?
నేనేం చేసినా సార్?
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? అక్క ఏమంటుంది? ఎందుకు ఏడుస్తుంది?
ఏయ్ దెబ్బలే బాగా ఏయ్.
ఎందుకు ఏడుస్తుంది?
తు దాడి.
ఏమో సార్, తెలియదు నాకు.
తెలియదా? నీకేం తెలియదా?
నాకేం తెలుసు సార్?
ఏయ్ సార్, ఏయ్.
అరే కషన్ కాదు, ఏమైంది? ఎందుకు
రోజు తాగి టార్చర్ పెడుతుండు సార్ నాకు.
చేస్తున్నావు నువ్వు? నువ్వేమైనా చిన్నపిల్లనువారా?
అరే అరే పెళ్ళి ఎందుకు చేసుకుంటాం?
పెళ్ళి ఎందుకు చేసుకున్నావు నువ్వు? పెళ్ళి ఎందుకు చేసుకున్నావురా?
అరే అరే
అవసరమా?
అలాంటి నేను వేస్తా సార్.
ఆమె కట్నం పైసలు తెస్తలేడు లేదు సార్.
కట్నం ఏం నువ్వు సంపాదించి పెట్టినావా?
అందరు మ్యారేజ్ చేసుకుంటారు, అందరు సంపాదించి పెడుతున్నారా ఆడ?
ఎందుకు?
అట్లా అని కాదు, నువ్వు ఏమని ఏడిపిస్తున్నావు నువ్వు రోజు?
ఇదే కట్నం పైసలు తెమ్మంటున్నా సార్.
తాగి ఇదేనా? నడు పిఎస్కి నడు, వెళ్దాంపా.
అరే
వెళ్దాంపారా?
ఏయ్ సార్, ఏయ్ 2 3 ఏయ్, బాగా ఏయ్.
వెళ్దాంపా.
ఎందుకు సార్?
ఎందుకా?
అరే ఏంటి ఇది, ఏంటి పంచాయతీ ఏంటి
ఎందుకేంది?
ఏంటిది రోజు నువ్వు చేసేది ఏంది? అది చక్కగా ఉందా ఫస్ట్?
నేనేం చేసిన ఏంటి సార్?
నువ్వు ఇది చేయడం అవసరమారా నీకు?
నేనేం చేసిన సార్? అరే నేనేం చేసిన సార్?
నకరాలు ఎందుకు చేస్తున్నావు నువ్వు? నువ్వు ఇట్రా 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 ఇట్రా, నువ్వు ఇట్రా
ఏం చేసినావు సార్?
సరే చెప్పండి సార్.
ఇట్రా. ఏ నకరాలా?
నేనేం చేసిన? కట్నం పైసలు తెస్తలేదు, అందుకోసం రోజు తాగి కొడుతున్నా.
ఎందుకు కొడుతున్నావు?
కట్నం పైసలు తెమ్మని.
అదే అదే అవసరమా? నువ్వు అప్పుడు అడగొచ్చు కదా, మీ అత్త మామ లేరా? ఆమెను ఎందుకు కొట్టారా?
ఉన్నారు కానీ ఇస్తలేరు, పైసలు ఇస్తలేరు.
ఇవ్వకుంటే నడు పిఎస్కి నడు పా, నడు నడక వెళ్దాంపా.
ఇవ్వకుంటే సార్ పిఎస్సి ఎందుకు సార్? ఏమైనా ఉంటే మాట్లాడదాం.
ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావురా? ఏం మాట్లాడతావు నువ్వు?
అరే అరే చేతియండి సార్.
ఏం మాట్లాడతావు నువ్వు? ఎందుకు టార్చర్ పెడుతున్నావురా?
నేనేం టార్చర్ పెట్టినా సార్?
కట్నం పైసలు
గుద్ద బల్పారా నీకు?
అరే కట్నం పైసలు
తేయాలంట సంపాదించి పెట్టిండు వీడు.
గుద్ద బల్పారా?
తెస్తలేడు. మా పెళ్ళి 6-7 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు దాకా కట్నం పైసలు తేలే, అందుకోసం కొడుతున్నా.
ఇస్తారేమో.
ఇస్తారేమో ఆగాలి.
ఇంకా ఎన్ని రోజులు?
ముసలోడు అయిపోయినావా?
ఏంది అన్ని రోజులు
ఇప్పుడే ముసలోడు అయిపోయినావా? తేయా, ఏం చేసుకుంటావు చేసుకోపో.
అరే ముసలం సరే ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఇంట్లో నుంచి వెళ్ళిపో
తేయా ఒక్క రూపాయి. ఎందుకు వెళ్ళిపో? ఎందుకు ఆ రోజు ఎందుకు
ఏంది?
అంటున్నా సార్, ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నా.
పెళ్లి చేసుకున్నావు నువ్వు? పెళ్ళి ఎందుకు చేసుకున్నావు నువ్వు?
మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నావురా? కట్నం కావాలనేటోని
అరే మరి పెళ్ళిలో కట్నం వేసి
పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? శాతకాంది కేసు పెట్టి బొక్కలతో ఇంత వీనికి
కేసు పెట్టాలారా నీ మీద?
ఇంకా కేసు మేస్ అన్నీ ఎందుకు సార్?
ఎందుకు సార్?
లేకుంటే కట్నం పైసలు మీరైనా ఇప్పించండి.
ఎందుకు లేదు సార్? వాడు కొట్టినప్పుడే కట్నం పైసలన్నీ తీరిపోయింది.
ఏమో అది అంతా నాకు తెలియదు అది.
వాడు కొట్టి తిట్టినప్పుడే పోయింది,
ఒక్కొక్క దెబ్బకు 1,00,000 రూపాయలు నువ్వు
అప్పుడే తీరిపోయింది. ఎందుకు ఇయ్యాలి నేను కట్నం?
ఎందుకు ఇవ్వాలి?
ఇయ్యా నేను కట్నం తేయా ఇయ్యా.
అరే అరే చేతియండి సార్.
నీకు గుద్ద బల్బు బాగా ముదిరిందిరా నీకు.
కొట్టాలి నీకు. నాకు కొట్టినప్పుడు చేతి అంటే నువ్వు తీసినావా? నువ్వు కొట్టలే, నీకు
నడు, నీకు
అరే ఎందుకు పిలిచినావు?
అట్లే కొట్టాలి.
ఆగండి సార్.
జైల్లో వేస్తేనే నువ్వు కరెక్టే కానీ నడు వెళ్దాంపా.
అరే ఎందుకు పిలిచినావు?
ఎందుకు పిలిచినా? నువ్వు నాకు రోజు ఎందుకు కొడుతున్నావు? నువ్వు నాకు రోజు ఎందుకు కొడుతున్నావు? అప్పుడు తెలియదా నేను ఎందుకు పిలిచినాను? ఇప్పుడు కనిపిస్తుందా నీకు నేను ఎందుకు పిలిచినాని?
అది ఒక రోజు కొడితే తాగి అది పోలీసుని
తాగి
నువ్వు తాగి కాదు, నువ్వు నువ్వు నాటకాలు అంతా తెలుసు నాకు.
తీసుకొస్తావా? అరే
ఏమేం చెప్పిందో మొత్తం కేసు పెట్టింది ఆల్రెడీ. నీకు కేసు ఎఫ్ఐఆర్ గిట్ట ఫైల్ అయింది తెలుసా?
ఏం చెప్పినావు?
పిఎస్కి తీసుకోపోండి సార్, ఇక్కడ ఏమొద్దు,
నడు, నువ్వు
ఏం చెప్పినావు?
ఏం ఏం చెప్పలేను.
జైల్లోనే పోదాం.
జైల్లో పోదాంపా.
పిఎస్కి నడు, ఏమొద్దు నడు, నువ్వు పిఎస్కి నడు, ఉండకు, నడు నడు పిఎస్ సార్
నీకు అవసరమారా?
నేనేం చేసిన సార్?
తీసుకోపో సార్.
కట్నం పైసలు తెస్తలేదు, అందుకోసం నేను టార్చర్ పెడుతున్నా.
నువ్వు కొట్టిన దానికి లెక్క సరిపోయింది, నువ్వు కొట్టిన దానికి
కట్నం పైసలు తీసుకోవడానికి వస్తుంది.
నువ్వు కొట్టిన దానికి 1,00,000 రూపాయలు కట్టి ఇవ్వు.
సరిపోయింది.
నీకు ఎందుకు ఇస్తుంది?
అరే నేను నాకు ఇల్లు, నేను సెంటరింగ్ వర్క్ చేస్తా.
నీకు ఎందుకు ఇస్తుందిరా? నువ్వేం వర్క్ చేస్తున్నావు? సెంటరింగ్ వర్క్ ఉంటే ఎంత ఇవ్వాలి నీకు కట్నం? ఎంత ఇవ్వాలరా?
కట్నం 2-3 లక్షలు ఇవ్వాలి నాకు.
లేదు
నీకు ఇచ్చిందే చాలు. నువ్వు ఎందుకు నువ్వు కొట్టినందుకు నువ్వు ఇవ్వాలి. ఇంకా ఎంత? 5 లక్షలు జరిమానా ఇవ్వు నువ్వు.
ఎందుకు?
ఎందుకు కొడతావు నువ్వు?
అరే పెంట్లకు ఉన్నట్టు ఇంకా కొట్టుకుంటాం సార్.
ఏంది కొట్టుకుంటారా?
లేదంట,
దేనికి కొడతావు? ఎందుకు కొడతావు?
అరే ఇంకా కోపంలో ఇంకా కొట్టేస్తాం, మీరు దానికి పోలీసుని
కట్నం తేయాలంట.
నడు
తీసుకొస్తా.
అవును
నడు.
అరే
తీసుకొస్తా నేను, పోలీసులకు తీసుకో.
అరే నీకు పిఎస్లో పెట్టి ఉతికిపిస్తేనే నువ్వు చక్కగా అవుతావురా, లేకుంటే చక్కగా కావు నువ్వు.
మరి రోజు ఏంది టార్చర్? చెమటలన్నీ ఒలిపియాలి వీనికి. లేదంట సార్, ఎక్కువ కట్నం ఇచ్చే పిల్లకి చేసుకుంటాడంట, నాకు విడాకులు ఇస్తా అంటుండు.
అరే పోలీస్ మోలీస్ ఎందుకు సార్?
సరే నేనే తీసుకుంటాపా.
నగరాలా?
అవును కట్నం పైసలు తెస్తలేదు, అందుకోసం విడాకులు
మరి
కాదు
ఇచ్చేసినాను.
నీకు ఫస్ట్ ఎందుకు పెళ్లి చేసుకున్నారు నువ్వు?
లేదు సార్
ఫస్ట్
అంటే
ఇదేనా టార్చర్ పెట్టడానికా?
కట్నం పైసలు తీసుకొస్తే
రచ్చబండలు వేసి ఉతికిపిస్తా, ఎక్కువ మాటలు మాట్లాడినావు అనుకో.
నేను టార్చర్ పెట్టాను సార్.
లేదు, నేను
లే
కట్నం
కట్నం పైసలు తేను,
నువ్వు కట్నం పైసలు అడిగితేనే నీకు టార్చర్.
అరే అడగకుంటే మరి అట్లనే వదిలేయాలా మరి?
నీకు టార్చర్ పెట్టిస్తా నేను.
అట్లనే ఉండాలి మరి. నువ్వు
అరే కట్నం పైసలే ఇస్తలేరు ఎవ్వరు, పోయి కేసు పెట్టాలా చెప్పు మరి.
అరే ఎందుకు ఇస్తలేరు? కేసు ఎందుకు సార్ ఇప్పుడు?
పెట్టినా కదా కేసు, ఇంకా
ఇంకా కేసు ఎందుకు సార్? ఇంకా
ఇంకా కేసు ఎందుకా మరి?
నేను కట్నం తేలే అని నాకు ఇడిచి పెడతాడు.
ఎందుకు టార్చర్ పెడుతున్నావురా?
ఏ కట్నం పైసలు
ఎందుకు టార్చర్ పెడుతున్నావు?
తీసుకురా అని చెప్తున్నా సార్ అంతే.
నకరాలు చేస్తున్నావా?
నేను ఇస్తా సార్, నువ్వు
నకరాలు చేస్తున్నావారా నువ్వు?
నకరాలు ఏం చేస్తాను సార్ నేను?
కట్నం కాదు
మరి
లేదంట సారు, నేను కట్నం పైసలు తెస్తానని నాకు ఇడిచిపెట్టి ఇంకో దాన్ని చేస్తా, అది కట్నం ఇవ్వకపోతే దానికి ఇడిచి పెడతావా నువ్వు? అంటే నీకు డబ్బు పిచ్చినా?
అలా ఏం విడిచిపెట్టలేదు సార్ నేను.
ఓహో, నువ్వు ఎంతమంది నాశనం చేస్తారో జీవితం?
నీకు డబ్బు పిచ్చినా?
అరే నేనెందుకు చేస్తాను సార్?
నేను కట్నం తెస్తలేనని ఆయన రోజు ఫోన్లో
నేను అలాంటి వాడిని కాదు సార్, నేను చాలా మంచివాడిని.
నీ ఫేస్కి నువ్వు ఎట్లా కనిపిస్తున్నావు తెలుసా?
మాట్లాడతాడు గంటలు గంటలు.
నేను చాలా మంచివాడిని సార్, మా ఊర్లో వెళ్ళి అడగండి.
నువ్వా?
ఆను
నడు వెళ్దాంపా.
అరే ఆగండి సార్, మాట్లాడుకుందాం. అరే ఎందుకు పిలిచినా ఒక్క బలా ఇది
ఏం మాట్లాడ, ఎందుకు పిలిచినా? నువ్వు రోజు ఏం టార్చర్ చూపిస్తున్నావు తెలుసా? సొసైటీకి తెలుసా?
ఏంది ఏం మాట్లాడుతున్నావురా?
బయట చెప్తే బయట చెప్పిందని అంటావు కదా నువ్వు.
ఇక్కడ తెలుగులో మాట్లాడుతుంది అర్థమవుతలే.
సార్? కట్నం పైసలు తెస్తే అయిపోతా సార్, మా దగ్గర ఒక్క పైసలు లేదు.
ఎందుకు తేవాలి? నేను తెయ్యా, నేను ఒక్క రూపాయి తెయ్యా.
మేము అరే అప్పు కట్టుకోవాలి సార్ మేము.
ఎవరికి పిలుచుకొస్తావో పిలుచుకోరా. అప్పు లేదు, నేను చేసినానా?
అప్పుందా?
నేను చేసినానా?
అప్పున్నోడైతే తాగుతారా?
అరే ఇంకా బాధలో తాగేస్తాం సార్, ఏం చేస్తాం?
అప్పు
అదే బాధలు తాగి టార్చర్ పెట్టాలా?
లేదు సార్,
ఇంకా
ఎన్నిసార్లు కొడతావు నువ్వు?
ఈ నాకు ఒకటే బాధ.
నేను కొట్టాను,
నువ్వు తాగేటప్పుడు నాకు తేవచ్చు కదా, నాకు కూడా బాధ లేదా? మరి నీకు ఒక్కడే బాధనా, నాకు బాధ లేదా? మా మీద ఆధారపడి బతుకుతారా మీరు?
మరి
చేత కాదా?
మీ మీద ఇంకా కట్నం ఇవ్వకుండా ఎవరు పెళ్లి చేసుకుంటారు సార్?
నువ్వు నడు, నువ్వు ఇంత ఇదంతా కాదు కానీ నడు.
లవ్ మ్యారేజ్ చేసుకుంటారు కదా, వాళ్ళు కూడా ఇంకా కట్నమే తీసుకుంటారు.
నువ్వు రోజు
నేను ఇంకా అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా, కట్నం తీసుకోకుండా ఎట్లా సార్?
నీ మాటలు చాలా అయినాయి కానీ నడు, మనం పోదాం పా.
అరే ఆగండి సార్, మాట్లాడుతున్నాం.
తీసుకోపో సార్, బాగా దీనికి తీసుకోపో.
ఇంకా పోలీస్ స్టేషన్ మొత్తం ఎందుకు, మొత్తం పంచాయతీ.
పంచాయతీ ఉండాలి మరి. నువ్వు కట్నం పైసలు తీసుకొస్తలేవు, ఏం చేస్తలేవు, నాకు రోజు కొడతలేవా? పని పోతలే, ఏం పోతలే, తిని ఇంట్లో పండుకున్నా అని చెప్తలేవా?
అరే కట్ మారు
పోలీస్కే పోవాలి నువ్వు నడు.
ఇంకా ఏ రోజు అంటే
అరే
ఎందుకు చేస్తారు?
ఇంకా
నీకు జైల్లో వేస్తేనే కరెక్ట్ కానీ ఇగో
పో జల్లా పో, నువ్వు ఉండకు ఈడ.
ఇంకా ఏ రోజు అంటే పని చేపిస్తారు. ఇంకా నేను ఇంట్లోనే కూర్చోబెడుతున్నా.
ఎవరికి నువ్వు కూర్చోబెడుతున్నావా?
ఏంది ఇంట్లో కూర్చోబెట్టి టార్చర్ పెట్టడమా?
రోజు అది తాగి కొడతలేవా?
ఏ టార్చర్ ఏం పెడతలేను సార్ నేను.
మరి ఏం చేస్తున్నావు?
ఎందుకు పెడతలేవు? పెడుతున్నావు. ఉన్నాడు వద్దు సార్, ఈయన టార్చర్ నాకొద్దు, ఈయనకు నేనే విడాకులు ఇచ్చేస్తా.
ఏ టార్చర్ ఏడా పెడుతున్నా నీకు?
పో
అరే
నడు.
నడు, ఇంట్లో నుంచి నడు పో.
అరే ఆగండి సార్, మాట్లాడుకుందాం.
ఏం
ఏం కట్నం పైసలు అరే ఎందుకు ఇస్తారు?
ఏం మాట్లాడతావు?
అరే కట్నం పైసలు ఇస్తే వాళ్ళు
నీకు బిడ్డని ఇయ్యాలా, నీకు కట్నం ఇయ్యాలా? నీకు బిడ్డని ఇయ్యాలా, కట్నం ఇయ్యాలా?
అరే సొసైటీలో అట్లా నడుస్తుంది మరి.
ఏడ సొసైటీలో నడుస్తుంది?
ఎందుకు నడుస్తుంది?
పిల్లని గురించి ఇస్తారు, ఇంకా కట్నం గురించి ఇస్తారు, ఇంకా ఇంకా బండి గురించి ఇస్తారు, ఫ్లాట్ల గురించి ఇస్తారు.
చట్టం ప్రకారం నీకు అసలు డబ్బులే ఇవ్వద్దు, ఒక్క రూపాయి ఇవ్వద్దు. నీ పైన కేసు పెట్టినామనుకో నీకు ఒక్క రూపాయి రాదు.
ఎందుకు ఫ్లాట్లు ఇస్తారు?
నీ పైన కేసు పెడితే ఒక్క రూపాయి రాదు నీకు.
ఇంకా కేసు మేస్ మొత్తం ఎందుకు సార్? ఇంకా పంచాయతీ, ఇంకా
కోర్టుకి వెళ్ళిపోదాం డైరెక్ట్,
నడు.
ఇంకా కోర్టు మోట్ ఎందుకు సార్? ఆగండి,
డైరెక్ట్ కోర్టుకి వెళ్ళిపోదాం, ఈడ
ఏంది
మాట్లాడుకుందాం.
ఉండకూడదు, కోర్టుకి వెళ్దాం.
కోర్టులోనే తెలుస్తుంది అబ్బా.
తీసుకోపో సార్, వీనికి కోర్టు తీసుకోపో.
ఆగండి సార్.